Welcome back to another video. ఈ వీడియో వచ్చేసి శ్రీ గాడుబావి ఆంజనేయ స్వామి దగ్గర అమాస సందర్భంగా కొన్ని ప్రత్యేక పూజలు అయితే నిర్వహించారు. అలాగే సాయంకాలం కూడా ప్రత్యేక పూజలు అయితే నిర్వహించబోతున్నారు. అవేంటో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
సాయంకాలం హనుమాన్ చాలీసా, స్వామివారి పల్లకి సేవ మరియు భజన కార్యక్రమం, మంగళహారతి, మహామంగళహారతి, తదుపరి భిక్షా కార్యక్రమం కలదు. కావున ప్రతి ఒక్కరూ ఈ పై కార్యక్రమంలో కలిసి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనోజ.
సో విన్నారు కదా, ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని దేవుని యొక్క కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాను. మరిన్ని విషయాలకు వెంటనే ఫాలో అవ్వండి Bethamcherla Vibes.
గతంలో ఒక 5-6 ఏళ్ల కిందట ఈ గుడి చాలా శిథిలావస్థలో ఉన్న గుడి. ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరిగినాయి. ప్రజల సహకారంతో, మన కమిటీ సహకారంతో ప్రతి ఒక్కరూ సహకరించి ఈ గుడిని, శిథిలావస్థలో ఉన్న గుడిని ఈరోజు ఇంత నీట్గా తయారు చేసుకున్నాము. మనకు చందాదారులు అయితేమి, గ్రామంలో ఉండే పెద్దలు అయితేమి, ఇక్కడ ఉండే కమిటీ మెంబర్లు అయితేమి, వస్తు రూపేణా ధన రూపేణా ఏదైనా సహకరించి, మరియు ఈ విషయంలో మన పూజారి ఎర్రమల నాయుడు గారు కూడా ఎంతో సహకరించి గుడి ఎక్కడైనా సరే నీట్గా ఉండే విషయంలో శుభ్రం పరిశుభ్రం అనే పేరుతో ఆయన చాలా నీట్గా పెట్టి, మనం వచ్చినా రాకున్నా ఆయన టైం ప్రకారం ఆయన పూజలు చేసుకుంటూ, ప్రజలు ఎవరైనా వస్తే వాళ్లకు మహామంగళహారతి ఇచ్చుకుంటూ ఆయన నిరంతర కార్యక్రమం చేసుకుంటున్నాడు. ఆయనకు ఆయన కుటుంబానికి ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు కలగాలని, మరియు మా కమిటీ మెంబర్ల మేమందరము ఇదే ఉత్సాహంతో ఏ కార్యక్రమమైనా కొనసాగుతూ వస్తు రూపేణా ధన రూపేణా సహాయ సహకారాలు చేస్తూ, మరియు ప్రజలు, పెద్దలు, గ్రామ పెద్దలు, ప్రజలు ఏదైనా రాజకీయాలకు అతీతంగా మాకు అందరూ సాయం చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు మన గాడుబాయి ఆంజనేయ స్వామి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఈ సదవకాశం ఇచ్చిన అందరికీ, మా కమిటీ మెంబర్లందరికీ శిరస వంచి నమస్కరించుకుంటున్నాను. జై శ్రీరామ్.
నామస్మరణకే ప్రాధాన్యత ఉంది. దాంతోపాటు మనం చేసే కార్యక్రమాలు చేస్తూ నామాన్ని జపిస్తూ ఆ యొక్క సేవలో కూడా పునీతులు కావడానికి మంచి సదావకాశం గాడిబాయి ఆంజనేయ స్వామి గారు కల్పిస్తున్నారు. కాబట్టి ఎక్కడో తిరుపతికో ఎక్కడెక్కడ పుణ్యక్షేత్రాలకు కాకుండా సాక్షాత్ భగవంతుడు నీ ఊర్లోనే దేవాలయానికి ధూపదీప నైవేద్యాలు చేయకుండా నా దగ్గరికి వస్తే ఏం పుణ్యం ఉంటుంది? నీ దగ్గర ఇంట్లో, నీ ఊర్లో, నీ ఇంట్లో శుభ్రం చేసుకున్న తర్వాత నా దగ్గరికి వస్తే నేను ఎక్కడైనా సర్వ వ్యాప్తి వ్యాపించి ఉంటాను. కాబట్టి ఇక్కడికి రాకుండా అక్కడి నుంచి నిరంతరము సేవ చేసే అవకాశాన్ని భగవంతుడు సర్వవ్యాప్తి కాబట్టి ఆయన అవకాశం ఇచ్చాడు. అదేవిధంగా తొండమాన్ చక్రవర్తి నేను రాజును అనే అహంకారంతో బంగారు పుష్పాలు సమర్పించిన కుమ్మరి భీమన్న మట్టి పాత్రలతో తాను భక్తితో రోజు పూజకు తన యొక్క కుమ్మరి కుండలు చేసుకునేటప్పుడు ఆ యొక్క మట్టితో ఆ పువ్వును తయారు చేసి భగవంతుని అర్పిస్తే ఈయన చేసిన పూజ సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత చేరుతుంది. అది తెలుసుకున్నటువంటి ఆ యొక్క తొండమాన్ చక్రవర్తి సాక్షాత్ భగవంతుని అడిగితే, నాకు అహంకారంతో కాదు, భక్తిని పరవశించే వారినే నేను ఎక్కువ లైక్ చేస్తాను అన్నాడు. కాబట్టి మీరు ఎక్కడ అహంకారంతో కాకుండా ఆయనతో అనుకువగా సేవ చేసుకొని ఆయనకు లీనమైనటువంటి ఎందరో గాథలు మన సాంప్రదాయాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఇలాంటి సదావకాశాన్ని వారు ఇచ్చారు. కాబట్టి మీరు కూడా పునీతులు కావాలంటే ఈ యొక్క సేవలో పాల్గొని మీరందరూ ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదాలు పొందాలని మనస వాచ కర్మణ కోరుకున్నాం. జై శ్రీరామ్.
కొత్త సంవత్సరంలో అమావాస్య, చోళంకి అమావాస్య, మౌని అమావాస్య అంటారు. మనం ఒక అడుగు ముందరికేస్తే స్వామి 100 అడుగులు ముందరికి వేపిస్తాడు. మనం చేసే సంకల్పం ఖచ్చితంగా చెయ్యాలని ఒక పట్టుదల ఉంటే ఏదైనా కార్యక్రమం జరుగుతుంది. మనకెందుకంటే అందుకే ఉంటుంది. వీళ్ళ సహకారం కాదు, బయటి వాళ్ళ సహకారం ఎక్కువ ఉంది మనకు. కాబట్టి ఈరోజు ఇంత కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా స్వామికి మన సుదర్శన్ వాళ్ళ ఆధ్వర్యంలో అరటి పండ్లతో వేరే వాళ్ళు ఒక 20-30 డజన్లు అరటి పండ్లు తెస్తున్నామన్నారు. ఆ అరటి పండ్లతో నారికేళంతో స్వామికి ప్రత్యేకంగా అలంకారం చేసి సాయంకాలము పల్లకి సేవ కార్యక్రమానికి ముందు స్వామికి ఒక చిన్న కార్యక్రమం చేద్దాం అనుకున్నాము. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి స్వామి యొక్క కార్యక్రమం విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
ఈ వీడియో వచ్చేసి శ్రీ గాడుబావి ఆంజనేయ స్వామి దగ్గర అమాస సందర్భంగా కొన్ని ప్రత్యేక పూజలు అయితే నిర్వహించారు. అలాగే సాయంకాలం కూడా ప్రత్యేక పూజలు అయితే నిర్వహించబోతున్నారు. అవేంటో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
సాయంకాలం హనుమాన్ చాలీసా, స్వామివారి పల్లకి సేవ మరియు భజన కార్యక్రమం, మంగళహారతి, మహామంగళహారతి, తదుపరి భిక్షా కార్యక్రమం కలదు. కావున ప్రతి ఒక్కరూ ఈ పై కార్యక్రమంలో కలిసి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనోజ.
సో విన్నారు కదా, ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని దేవుని యొక్క కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాను. మరిన్ని విషయాలకు వెంటనే ఫాలో అవ్వండి Bethamcherla Vibes.